Hi hello, welcome back to our channel. ఈరోజు నేను చాలా సింపుల్ అండ్ టేస్టీ చిన్నపిల్లల సాంబార్ చేస్తున్నా. చిన్నపిల్లల సాంబార్ అన్నాను కదా అని పెద్దవాళ్ళు తినకూడదని కాదు, పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు దీనిని. దీనికోసం ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ని క్లీన్ చేసి కట్ చేసుకోవాలి. తర్వాత మనము పప్పును కూడా ప్రెషర్ కుక్కర్లో వేసుకుని వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఇందులో మెయిన్ ఏంటంటే మనకి సొరకాయ చాలా ఇంపార్టెంట్. సొరకాయ లేకపోతే ఈ సాంబార్కి అంత టేస్ట్ రాదు. తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు అలాగే చిటికెడు పసుపు వేసుకుని ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకుని స్టవ్ మీద మనం 4 to 5 whistles రానివ్వాలి. ఇందులో నేను మిర్చి పదులు మిరియాలను అయితే వేసాను. ఇది పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి స్పైసీ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది కదా. సో ఇది బాగా కుక్ అయిపోయినాయి వెజిటేబుల్స్, ఈ దాల్ మొత్తం కుక్ అయిపోయాక ఇందులో మనం తగినంత సాల్ట్ అయితే వేసుకుని దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మెదిపేసుకొని ఇందులోనే ఇంకొక 1 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి మనం స్ట్రెయిన్ చేసుకొని ఆ వాటర్ని మనం పక్కన పెట్టుకుందాం. మనము ఈ సాంబారులో మెయిన్ ఇంపార్టెంట్ సొరకాయ కదా, సొరకాయ ప్లేస్లోనే మనం ములక్కాడ కూడా యూస్ చేసుకుని చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ అయితే సేమ్ ఒకేలా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ సాంబార్కి తాలింపు పెట్టుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని హీట్ అయ్యాక అందులోనే మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని తర్వాత మనము ఈ వాటర్ని అయితే అందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపు ఈ వాటర్ బాగా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుని దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకొని దీన్ని ఒకసారి బాగా బాయిల్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ చిన్నపిల్లల సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.